ఒక లాయర్గా న్యాయవాద వృత్తిలో అడ్వకేట్గా మారి రాణించాలంటే AIBE exam pass కావాలి. ఒక డాక్టర్గా వైద్య వృత్తిలో కొనసాగాలంటే మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా యొక్క రాత పరీక్ష పాస్ కావాలి. అదేవిధంగా ప్రభుత్వ రంగంలో, ప్రైవేట్ రంగంలో ఒక ప్రైమరీ స్కూల్ టీచర్గా, సెకండరీ స్కూల్ టీచర్గా మీరు ఉపాధ్యాయ వృత్తిలో కొనసాగాలంటే రాష్ట్ర స్థాయిలో టెట్, జాతీయ స్థాయిలో సిటెట్ తప్పనిసరిగా క్వాలిఫై కావాలి. తెలంగాణ రాష్ట్రంలో టెట్ నోటిఫికేషన్ వచ్చింది. దాదాపుగా 60 డేస్ టైం ఉంది. ప్రతిరోజు మీరు 10 గంటలు చదవగలిగితే దాదాపుగా 600 గంటల సమయం ఉంది, 36,000 నిమిషాల సమయం ఉంది. ప్రతి నిమిషాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటే టెట్లో దాదాపుగా 100కు పైగా మార్కులు సాధించి డిఎస్సిలో టీచర్ జాబ్ సాధించి మీరు లైఫ్లో స్థిరపడగలుగుతారు. సో ఈ వీడియో చివరి వరకు మీరు చూస్తే టెట్ ఏ విధంగా ప్రిపేర్ కావాలి, టెట్కు స్టాండర్డ్ బుక్స్ ఏమిటి, ఆ బుక్స్ ఎలా చదవాలో మీకు ఒక గైడెన్స్ ఇస్తాను. రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్లో 38 సెక్షన్స్ ఉంటాయి. ఇందులో 23 సబ్సెక్షన్ 1 ప్రకారం National Council for Teacher Education వారు ఉపాధ్యాయ నియామకానికి అర్హతలు పేర్కొన్నారు. దాంట్లో భాగంగా జాతీయ స్థాయిలో సిబిఎస్ఈ సిటెట్ నిర్వహిస్తుంది ఏటా 2 సార్లు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో సంవత్సరానికి 2 సార్లు టెట్ నిర్వహించడం జరుగుతుంది. అయితే గతంలో జరిగిన టెట్లు మనం గమనిస్తే పేపర్ 1లో కేవలం 40 to 50% మాత్రమే క్వాలిఫై అవుతున్నారు. పేపర్ 2లో చాలా తక్కువగా 20 to 30% మాత్రమే క్వాలిఫై అవుతున్నారు. దీనికి కారణం ఏంటంటే అభ్యర్థులు ప్రామాణిక పుస్తకాలు చదవకపోవడం, కాన్సెప్ట్ బేస్డ్ లెర్నింగ్ లేకపోవడం. అభ్యర్థులు ఈ టెట్లో ఉండేటువంటి 5 areas: child development and pedagogy, language 1, language 2, content మరియు పెడగాజీ. సో కంటెంట్కి సంబంధించి పేపర్ 1 రాసేటువంటి డిప్లొమా ఇన్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ అభ్యర్థులు 3rd class to 8th class Telangana రాష్ట్రంలో ముద్రించిన పాఠ్యపుస్తకాలు తెలుగు అకాడమీ బుక్స్ మీరు సేకరించుకోండి, అవి చదవండి. అదేవిధంగా పేపర్ 2 అభ్యర్థులు 3rd class to 10th class వరకు, ఇందులో 2 స్ట్రీమ్స్ ఉంటాయి, సోషల్ స్టడీస్ మరియు సైన్స్ అండ్ మ్యాథమెటిక్స్. సో ఆ పుస్తకాలు మీరు సేకరించుకోండి, అవి గత ప్రశ్నాపత్రాల ఆధారంగా చదవండి. చాలా ఇంపార్టెంట్. ఒక 6th class student 6 సబ్జెక్టులు అవగాహన చేసుకుంటున్నారు. 6th class student యొక్క వయసు 11 సంవత్సరాలు. ఒకసారి మీ యొక్క ఏజ్ గమనించుకోండి. ఈ ఏజ్లో ఎందుకు ఈ టెక్స్ట్ బుక్స్ మీరు అర్థం చేసుకోలేరు? కనుక కంటెంట్ అనేది ఒక రాకెట్ సైన్స్గా భావించవద్దు. ఒక 6th class స్టూడెంట్కు 7th class స్టూడెంట్కి అర్థమవుతున్న బుక్స్ మీకు ఎందుకు అర్థం కావు? కనుక ఇందులో కాన్సెప్ట్ బేస్డ్ మీరు చదవండి. ఈ వీడియో చివరి వరకు మీరు చూస్తే కాన్సెప్ట్ బేస్డ్ లెర్నింగ్ ఏ విధంగా చేయాలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఒక 60 డేస్ను చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి. సో మార్నింగ్ 5 to 10 సైకాలజీ, పెడగాజీ లాంటి సబ్జెక్ట్స్ మీరు చదవండి. 10 to 1 కంటెంట్లో కష్టమైనటువంటి ఏరియాస్ మీరు ఫోకస్ చేయండి. అదేవిధంగా 2 to 5 సాధ్యమైనంత వరకు ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ మీకు ఇంటర్నెట్లో అవైలబుల్ ఉంటాయి. అవి డౌన్లోడ్ చేసుకుని ఆ పీడిఎఫ్ ఆధారంగా ఆ బిట్స్ మీరు ఫాలో కండి. మరి ఈవినింగ్ 5 to 10 సులభమైనటువంటి సబ్జెక్ట్స్ మీ కంటెంట్లో, అదేవిధంగా లాంగ్వేజ్కి సంబంధించి మీరు ఫోకస్ చేయండి. ఈ విధంగా 60 డేస్ ప్లాన్ చేసుకుంటే తప్పనిసరిగా టెట్లో వీలైతే రాష్ట్ర స్థాయిలో నెంబర్ 1 ర్యాంక్ కూడా మీరు సాధించవచ్చు. సో ప్లానింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. అందుకే అంటుంటారు, if you fail to plan, your planning to fail. ప్రణాళిక రచించుకోవడం కోసం ఫెయిల్ అయితే ఫెయిల్ కావడం కోసం మీరు ప్రణాళిక రచించుకుంటూ ఉంటారు. ఇవి చదవాల్సినటువంటి సబ్జెక్ట్స్, చదవాల్సినటువంటి టైం. చాలామంది అభ్యర్థులు టెట్లో క్వాలిఫై కాకపోవడానికి గల ప్రధాన కారణం child development and pedagogy, subject pedagogy అర్థం చేసుకోకపోవడం. కంటెంట్ చిన్నప్పటి నుంచి మనం చదువుతూ ఉంటాం, డిగ్రీ వరకు పరిచయం ఉన్నటువంటి సబ్జెక్టు. కేవలం బీఎడ్, డిఎడ్లో మాత్రమే నేర్చుకునే సబ్జెక్ట్స్ సైకాలజీ మరియు పెడగాజీ. సో ఈ యొక్క పెడగాజీ చాలా ఇంపార్టెంట్. మీకు లాంగ్వేజ్ 1లో 6 మార్క్స్ ఉంటుంది, లాంగ్వేజ్ 2లో 6 మార్క్స్ ఉంటుంది, కంటెంట్కి సంబంధించి 12 మార్క్స్ ఉంటుంది. అదేవిధంగా చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీలో కూడా మరి ఈ యొక్క పెడగాజీ కాన్సెప్ట్స్ అడుగుతున్నారు టెట్ పరీక్షలో. సో పెడగాజీ అంటే ఏమిటి? ఎప్పుడైనా కూడా ఇన్ఫర్మేషన్ బేస్డ్ మనం చదవద్దు. పెడగాజీ అనేది గతంలో మెథడాలజీ అని మనం పిలిచేవాళ్ళం. మెథడాలజీ అనేటువంటి పదంలో మెథడ్ అనేటువంటి పదం యొక్క అర్థం సిస్టమాటిక్ ప్రొసీజర్ ఇన్ టీచింగ్, బోధనా పద్ధతి. ఇది ఉపాధ్యాయ కేంద్రీకృతం, టీచర్ సెంటర్డ్గా ఉండడం వల్ల మెథడాలజీ అనేటువంటి పదం కాలక్రమేణా మనం పెడగాజీగా బోధనలో ఉపయోగిస్తున్నాం. సో మెథడాలజీకి పెడగాజీకి డిఫరెన్స్ ఏంటంటే, so methodology is teacher oriented, whereas pedagogy is child oriented. So ఈ పెడగాజీ అనేటువంటి పదం రెండు పదాల నుంచి గ్రహించబడినది. పైడస్, పైడస్ అంటే శిశువు, ఎగగో అంటే దారి చూపడం. ప్రాచీన గ్రీకు నగరాలలో బానిసలు తమ యజమానుల పిల్లలను పాఠశాలలకు తీసుకొని వెళ్ళి వచ్చేవారు. వారిని పెడగోగ్ అనేవారు. పెడగోగ్ అంటే స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్టర్. సో కాలక్రమేణా ఈ పెడగాజీ అనేటువంటి పదం సైన్స్ ఆఫ్ టీచింగ్ అండ్ లెర్నింగ్గా మారడం జరిగింది. సో పెడగాజీ యొక్క ఆధునిక అర్థం బోధన అభ్యసన శాస్త్రం. గతంలో శిశువుకు దారి చూపడం అనేటువంటి ఈ సబ్జెక్టు మరి కాలక్రమేణా శిశువుకు శాస్త్రీయంగా బోధించేటువంటి బోధనాభ్యసన శాస్త్రంగా మారడం జరిగింది. మరి పెడగాజీ అన్నప్పుడు ఆండ్రోగాజీ అంటే ఏమిటి?
ఆండ్రోగాజీ అంటే వయోజనులకు బోధించేటువంటి శాస్త్రం. The science of teaching and learning for the adults, A for adults అని మీరు గుర్తుపెట్టుకోండి. ఈ ఆండ్రోగాజీ అనేటువంటి పదాన్ని మొట్టమొదట ఉపయోగించినటువంటి వ్యక్తి అలెగ్జాండర్ కాప్. అలెగ్జాండర్ కాప్ అనేటువంటి ఒక విద్యావేత్త ఆండ్రోగాజీ అనేటువంటి పదాన్ని మొట్టమొదటి ఉపయోగించడం జరిగింది. మాల్కమ్ నోల్స్ అనేటువంటి ఒక విద్యావేత్త ఈ యొక్క ఆండ్రోగాజీ అనే పదాన్ని వ్యాఖ్య చేయడం జరిగింది. ఇక్కడ నోట్స్ దగ్గర పెట్టుకొని రాసుకుంటే కొన్ని బిట్స్ మీరు పెడగాజీకి సంబంధించి నేర్చుకుంటారు. ఇప్పుడు మనం చెప్పుకున్నాం పెడగాజీ అంటే the science of teaching and learning for the children, andragogy అంటే the science of teaching and learning for the adults. So టెట్లో చాలా కీలకమైనటువంటి ఏరియా పెడగాజీ. పెడగాజీ అంటే చెప్పుకున్నాం science of teaching and learning for the children, బోధనాభ్యసన శాస్త్రం. సైన్స్ అంటే శాస్త్రం, బోధన ఒక కళన ఒక శాస్త్రమా? Whether teaching is an art or science. కళ అంటే పుట్టుకతో వచ్చేటువంటి ఒక సామర్థ్యం, సహజ సామర్థ్యం, యాప్టిట్యూడ్ వల్ల వచ్చేది కళ. అటువంటి కళ ఉన్న వాళ్ళకు, బోధన సహజ సామర్థ్యం ఉన్న వాళ్ళకు ఒక సిస్టమేటిక్గా టీచర్ ట్రైనింగ్లో మరి సైన్స్ ఆఫ్ టీచింగ్ నేర్పించడం వల్ల సర్వేపల్లి రాధాకృష్ణన్ మాదిరి, సావిత్రిబాయి పూలే గారి మాదిరి గొప్ప ఉపాధ్యాయులు అవుతారు. కనుక మనకు ఎడ్సెట్లో కానీ డైట్ సెట్లో కానీ టీచింగ్ యాప్టిట్యూడ్ అనేది ఉంటుంది. కనుక బోధన ఒక కళ, కళతో పాటు బోధన ఒక శాస్త్రం. మీకు తెలుసు ఫిలిప్ డబ్ల్యూ జాక్సన్ బోధనలో 3 దశలు పేర్కొన్నాడు. బోధన పూర్వక దశ, పరస్పర బోధన దశ, బోధన అనంతర దశ. Prephase teaching, interactive teaching and post phase teaching. మీకు తెలుసు ప్రీఫేజ్ టీచింగ్ ప్లానింగ్కు సంబంధించినది, ఇంటరాక్టివ్ టీచింగ్ ఎగ్జిక్యూషన్కు సంబంధించినది, పోస్ట్ ఫేజ్ టీచింగ్ ఇవాల్యుయేషన్కు సంబంధించింది. మన బిఎడ్ డిఎడ్ కాలేజీలలో మీరు నేర్చుకుని ఉంటారు. ప్రీఫేజ్ టీచింగ్కి సంబంధించి అకాడమిక్ స్టాండర్డ్స్ రాసుకోవడం, ఇంటరాక్టివ్ టీచింగ్ సంబంధించి ఈ అకాడమిక్ స్టాండర్డ్స్ ఏ విధంగా సాధించాలో, అప్రోచెస్ ఆఫ్ టీచింగ్, బోధనలో ఉపగమాల గురించి మీరు నేర్చుకున్నారు. అదేవిధంగా ఈ యొక్క అకాడమిక్ స్టాండర్డ్స్ విద్యార్థులు సాధించారా లేదా, అప్రోచెస్ ఆఫ్ టీచింగ్ విజయవంతం అయ్యాయి లేదా మనం బోధనానంతరం అసెస్మెంట్ చేస్తాం. కనుక పెడగాజీ మొత్తం ఈ 3 A's పైన ఉంది. ఈ 3 Aస్కు సంబంధించింది పెడగాజీ. అకాడమిక్ స్టాండర్డ్స్ బాగా నేర్చుకోండి మీరు. మీ సబ్జెక్ట్ సంబంధించి మ్యాథమెటిక్స్లో 5, సైన్స్లో 7, సోషల్ స్టడీస్లో 6 అకాడమిక్ స్టాండర్డ్స్. అదేవిధంగా లాంగ్వేజ్కి సంబంధించి కూడా అకాడమిక్ స్టాండర్డ్స్ మీరు నేర్చుకోండి. Approaches of teaching: constructivist approach, 5E learning approach, collaborative learning approach, experiential learning approach, ఇవి నేర్చుకోండి. అదేవిధంగా assessment, assessment of learning, assessment for learning. Assessment of learning అనేది సమ్మేటివ్ ఇవాల్యుయేషన్కి సంబంధించింది. అసెస్మెంట్ ఫర్ లెర్నింగ్ అనేది ఫార్మేటివ్ అసెస్మెంట్కి సంబంధించింది. కనుక ఇక్కడ టెస్ట్ అంటే ఏమిటి, అకాడమిక్ స్టాండర్డ్స్ను అసెస్ చేయడంలో టెస్ట్ ఎట్లా ఉపయోగపడుతుంది, మెజర్మెంట్కు ఇవాల్యుయేషన్కు డిఫరెన్స్ ఏంటి, ఇవాల్యుయేషన్కు అసెస్మెంట్కు డిఫరెన్స్ ఏంటి, ఫార్మేటివ్ అసెస్మెంట్ అంటే ఏమిటి, సమ్మేటివ్ అసెస్మెంట్ అంటే ఏమిటి, మరి రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్లో ఉండేటువంటి సెక్షన్ 29 సబ్సెక్షన్ 2Hలో ఉండేటువంటి కంటిన్యూస్ కాంప్రహెన్సివ్ ఇవాల్యుయేషన్ అంటే ఏమిటి, టూల్స్ ఆఫ్ ఇవాల్యుయేషన్ అంటే ఏమిటి, ఇవన్నీ కూడా మీరు అసెస్మెంట్లో భాగంగా నేర్చుకోవాలి. కనుక పెడగాజీ అనేది అంతో ఇంతో ఇన్ఫర్మేషన్ బేస్డ్ సబ్జెక్ట్ కాదు, ఇది కాన్సెప్ట్ బేస్డ్ సబ్జెక్ట్. ఇప్పుడు ఒక కాన్సెప్ట్ చెప్తున్నా, పెడగాజీ అంటే ఏమిటి. మొదట సైన్స్. ఈ విధంగా సిస్టమేటిక్గా ఏ విధంగా బోధించాలో మీరు టీచర్ ట్రైనింగ్లో నేర్చుకుంటారు. రెండవది టీచింగ్. బోధన అంటే ఏమిటి? బోధన అనేది తెలిసిన వ్యక్తికి తెలియని వ్యక్తికి మధ్య జరిగే పరస్పర చర్య. So teaching is an interaction between known person to unknown person. మరి లెర్నింగ్ అంటే ఏమిటి? అనుభవం ద్వారా వ్యక్తి ప్రవర్తనలో వచ్చే దాదాపు శాశ్వతమైన మార్పు, relatively permanent change in behaviour that occur due to experiences. So teaching learning మధ్యలో ఉన్నటువంటి డిఫరెన్స్ ఏంటి? రీసెర్చ్ పరంగా టీచింగ్ అనేది ఒక ఇండిపెండెంట్ వేరియబుల్, లెర్నింగ్ అనేది ఒక డిపెండెంట్ వేరియబుల్. బోధన స్వతంత్ర చరం, అభ్యసనం అనేది పరతంత్ర చరం. మరి సైకాలజీ పరంగా టీచింగ్ అనేది ఒక స్టిమ్యులస్, లెర్నింగ్ అనేది ఒక response. So in terms of psychology, teaching is stimulus or cause, learning is response or effect. So బోధన అనేది ఒక స్వతంత్ర చరం అయితే అభ్యసనం అనేది పరతంత్ర చరం. బోధన అనేది ఒక ఉద్దీపన అయితే అభ్యసనం అనేది ఒక ప్రతిస్పందన. బోధన అనేది ఒక కారణం అయితే అభ్యసనం అనేది ఒక ఫలితం. So teaching is a group activity, whereas learning is a highly personalized activity. ఈ యొక్క బోధన అనేది ఒక సామూహిక కృత్యానికి సంబంధించింది, కానీ అభ్యసనం అది వైయక్తిక స్థాయిలో జరిగేటువంటిది. కనుక టీచింగ్ లెర్నింగ్కి సంబంధించిన మీరు డిఫరెన్సెస్ తెలుసుకోవాలి. టీచింగ్కి సంబంధించి methods of teaching, approaches of teaching, skills of teaching, techniques of teaching, maxims of teaching నేర్చుకోండి. అదేవిధంగా ఈ యొక్క చైల్డ్ డెవలప్మెంట్ పెడగాజీలో approaches of learning, behaviouristic approach, ప్రవర్తనవాద సిద్ధాంతాలు, ఇవాన్ పావ్లోవ్ ప్రతిపాదించిన శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం, క్లాసికల్ కండిషనింగ్ థియరీ. అదేవిధంగా స్కిన్నర్ ప్రతిపాదించిన కార్యసాధక నిబంధన సిద్ధాంతం, ఆపరెంట్ కండిషనింగ్ థియరీ. థార్న్డైక్ ప్రతిపాదించిన ట్రయల్ అండ్ ఎర్రర్ థియరీ, యత్నదోష అభ్యసన సిద్ధాంతం. అదేవిధంగా గెస్టాల్ట్ వాద ఉపగమం, గెస్టాల్ట్ అప్రోచ్లో ఉండేటువంటి ఇన్సైట్ఫుల్ లెర్నింగ్, అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతం. బండూరా ప్రతిపాదించిన సోషల్ లెర్నింగ్ థియరీ చాలా ఇంపార్టెంట్. ఈనాడు నేషనల్ కరికులం ఫ్రేమ్వర్క్ ఒక ఇంపార్టెంట్ లెర్నింగ్ అప్రోచ్గా భావించినటువంటి కన్స్ట్రక్టివిజం, నిర్మాణాత్మక వాదం, ముఖ్యంగా వైగాట్స్కి పేర్కొన్నటువంటి సోషో కల్చరల్ కన్స్ట్రక్టివిజం, దాని ప్రభావం వల్ల వచ్చినటువంటి అనేక బోధన ఉపగమాలు, 5E learning approach లాంటివి మీరు నేర్చుకోవాలి. ఇప్పుడు మనం డిస్కస్ చేస్తున్నాం పెడగాజీ అంటే ఏమిటి, science of teaching and learning for the children. So శిశువుకు బోధించేటువంటి బోధన అభ్యసన శాస్త్రం, వయోజనులకు బోధించే బోధన అభ్యసన శాస్త్రం మనం ఆండ్రాగాజీగా చెప్పుకున్నాం. ఇవి ఫోకస్ చేయాల్సిన అంశాలు. కనుక నేర్చుకునేటప్పుడు పెడగాజీ అంటే ఏమిటి, దాని యొక్క మీనింగ్, ప్రతి పదాన్ని కూడా మనం అర్థం చేసుకోవాలి. అదేవిధంగా పెడగాజీ ఆఫ్ అప్రెస్డ్ అనేటువంటి బుక్ను మరి బ్రెజిల్కు చెందినటువంటి ఒక విద్యావేత్త పౌలో ప్రైరీ రాయడం జరిగింది. ఈ బుక్ను చాలా వరకు నిషేధించారు, ఎందుకంటే ఇందులో విద్యకు సంబంధించిన విప్లవాత్మక భావాలు ఉన్నాయి. సో ఈ పెడగాజీ ఆఫ్ అప్రెస్డ్ అనేటువంటి పుస్తకం నుంచే క్రిటికల్ పెడగాజీ, విమర్శనాత్మక బోధనా శాస్త్రం అనేటువంటిది ఏర్పడడం జరిగింది. సో విమర్శనాత్మక బోధనాభ్యసన శాస్త్రం ప్రకారం టెక్స్ట్ బుక్లో ఉండే భావనలే కాకుండా విద్యార్థి యొక్క సాంఘిక సాంస్కృతిక అనుభవాలు, గత అభ్యసనం, గతంలో నేర్చుకున్న నియత అనియత అనుభవాలన్నీ కూడా బోధించేటప్పుడు పరిగణనలోకి తీసుకోవాలని చెప్తుంది క్రిటికల్ పెడగాజీ, విమర్శనాత్మక బోధనా శాస్త్రం. ఇదే సందర్భంలో అమెరికా విద్యా వ్యవస్థను ప్రభావితం చేసినటువంటి వాదం ప్రాగ్మాటిజం. ప్రాగ్మాటిజంను రూపొందించింది ఎవరంటే జాన్ డూయి. జాన్ డూయి చాలా గ్రంథాలు రాశారు. వాటిలో ఒక ప్రఖ్యాత గ్రంథం ఏంటంటే my pedagogic creed. Creed అంటే విశ్వాసం. జాన్ డూయి పెడగాజీ బోధనకు సంబంధించిన విశ్వాసం ఏంటంటే లెర్నింగ్ బై డూయింగ్. ఈనాడు బోధనలో చాలా ప్రిన్సిపల్స్ మనం చూస్తాం. Learning while walking, learning by doing, learning by living, learning while earning. Mahatma Gandhi చెప్తాడు లెర్నింగ్ వైల్ ఎర్నింగ్ అని, మరి జాన్ డూయి చెప్తాడు లెర్నింగ్ బై డూయింగ్ అని, లెర్నింగ్ బై లివింగ్ అని. సో ఇవన్నీ కూడా పెడగాజీకి సంబంధించిన ముఖ్యమైనటువంటి ప్రిన్సిపల్స్. సో డియర్ స్టూడెంట్స్, మీరు EMILY Academy యూట్యూబ్ ఛానల్లో దాదాపుగా ఒక 300 వీడియోస్ ఉన్నాయి. అదేవిధంగా డైలీ కొన్ని బిట్స్ మేము అప్లోడ్ చేస్తున్నాం. కొత్త కొత్త కాన్సెప్ట్స్ ఆధారంగా షార్ట్స్ మేము ప్రిపేర్ చేస్తున్నాం. ఇవి మీరు రోజు చూసిన ఈ చైల్డ్ డెవలప్మెంట్ పెడగాజీ పైన ఒక కాంప్రహెన్సివ్ ఐడియా ఏర్పడుతుంది. చాలామంది ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్స్ ఈ యొక్క చైల్డ్ డెవలప్మెంట్ పెడగాజీకి సంబంధించి ప్రామాణికమైన పుస్తకాలు వారికి దొరకటం లేదు, చదవలేకపోతున్నారు. ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్స్కు స్కై is the limit. ఎందుకంటే జాతీయ స్థాయిలో మీకు సీటెట్ ఎగ్జామ్ రాసుకోవచ్చు. సీటెట్ రాసుకోవడం వల్ల భవిష్యత్తులో Kendriya Vidyalaya Sangathan, army schools, Sainik schools, Eklavya model residential స్కూల్స్లో మీరు మరి ఉద్యోగం సాధించవచ్చు. అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో గురుకుల ఎగ్జామ్ సంబంధించి, డిఎస్సి ఎగ్జామ్ సంబంధించి ఈ టెట్, సీటెట్ మార్క్స్ దాని వెయిటేజ్ ఎంతగానో ఉపయోగపడుతుంది. ఒకవేళ మీరు ఈ సైకాలజీ, పెడగాజీ అవగాహన చేసుకోకపోతే ప్లే స్టోర్లో EMILY Academy type చేసి మా యాప్ ఇన్స్టాల్ చేసుకోండి. దీంట్లో స్టోర్ ఫోల్డర్లో ఈ కోర్సు ఉంది. మరి అద్భుతమైన కోర్సు ఇది, child development and pedagogy, English medium course. దీంట్లో కాన్సెప్ట్ వైజ్ టీచింగ్ ఉంటుంది, డిజిటల్ క్లాసెస్ ఉంటాయి. అవి మీరు సినాప్సిస్ రాసుకొని, నోట్స్ రాసుకొని, నేను ఇచ్చిన టాపిక్ వైజ్ టెస్ట్ సిరీస్ మీరు ప్రాక్టీస్ చేస్తే ఈ 60 డేస్లో మీ ఇంటి దగ్గర నుంచే మీరు ప్రిపేర్ అయ్యి టెట్లో అద్భుతమైన మార్కులు సాధించవచ్చు. సీటెట్లో కూడా మీరు స్కోర్ సాధించి భవిష్యత్తులో జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో మీరు టీచర్ ఉద్యోగం సాధించవచ్చు. అదేవిధంగా తెలుగు మీడియం విద్యార్థులకు టెట్ ప్లస్ డిఎస్సి అని ఒక కోర్సు ఉంది. ఇందులో ఎడ్యుకేషనల్ సైకాలజీ ఉంటుంది, డిఎస్సికి సంబంధించి పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ ఉంటుంది, అదేవిధంగా సోషల్ పెడగాజీ ఉంటుంది. సోషల్ పెడగాజీ పర్ఫెక్ట్గా నేర్చుకుంటే పేపర్ 1 వాళ్ళకు ట్రాన్స్ఫర్ ఆఫ్ లెర్నింగ్ ఉంటుంది, మిగతా మెథడ్స్ కూడా ఈజీగా నేర్చుకోవచ్చు. అదేవిధంగా సైన్స్ మ్యాథమెటిక్స్ వాళ్ళకు కూడా ఈ కోర్సు అంత ఇంత ఉపయోగపడుతుంది. దీంతోపాటు జీకే కరెంట్ అఫైర్స్ కూడా ఈ కోర్సులో ఉన్నాయి. లేదు సార్ మాకు ఓన్లీ సైకాలజీ మాత్రమే కావాలంటే సపరేట్గా తెలుగు మీడియం వాళ్ళకు సైకాలజీ కూడా ఉంది. మీరు యాప్లో ఈ కోర్సెస్ను ఉపయోగించుకోవచ్చు. ఒకవేళ మీరు బిఎడ్ డిఎడ్ కాలేజీకి రెగ్యులర్గా వెళ్ళక మరి ఆ సబ్జెక్టు చదివినా అర్థం కాకుండా ఉంటే EMILY Academy యొక్క ఆన్లైన్ కోచింగ్ను ఉపయోగించుకోండి. ఈ యొక్క HD video classes, topic wise test series, ఈ యొక్క సబ్జెక్ట్ సంబంధించి, ఎడ్యుకేషనల్ సైకాలజీకి సంబంధించి, పెడగాజీకి సంబంధించి, పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్కి సంబంధించి మీరు యొక్క ఆన్లైన్ రిసోర్సెస్ ఉపయోగించుకోండి. ఈ యొక్క కాంటాక్ట్ నెంబర్స్ ఉన్నాయి. వెంటనే EMILY Academy app install చేసుకోండి. మా యూట్యూబ్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. గతంలో నేను అప్లోడ్ చేసిన వీడియోస్ చూడండి. భవిష్యత్తులో అప్లోడ్ చేసే వీడియోస్ కోసం మీరు ఈ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. I wish you all the best.